Hi friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ శ్యామన్మాల. ఫ్రెండ్స్, హనుమంతుడి కాళ్ళ కింద నీటి ఊట పుడుతుంది. ఆ నీరు సర్వరోగ నివారణి. అభిషేకం చేస్తే రంగు మారిపోయే Shivalinga, మహిళలకు ప్రవేశం లేని గర్భాలయం. ఈరోజు మనం చూడబోయే ఆలయం ప్రత్యేకతలు ఇవి. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? మన భాగ్యనగరం మధ్యలోనే. అయితే మనం వెళ్ళాలనుకుంటే ఆలయానికి వెళ్ళలేం, ఆయన అనుజ్ఞ ఉంటే తప్ప. ఎస్ ఫ్రెండ్స్, మన Telugu Thoughts ఛానల్కు ఆ అనుజ్ఞ వచ్చేసింది. చూసే భాగ్యం మీకు కలగబోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి ఆ మహిమాన్విత ఆలయానికి. అన్నట్లు లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు మాత్రం మీరు మర్చిపోకండి. మన మహాత్మా గాంధీ బస్ స్టేషన్ నుంచి మూసీ నది ఒడ్డున జియాగూడలో ఉన్న ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలో ఒకసారి చూద్దాం. బస్సు రూట్ కూడా ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. అదేవిధంగా గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచికీర్షవః.
Friends, Mahatma Gandhi bus station నుంచి చాదర్ఘాట్ వైపు బయటికి వస్తే పాత బస్తీ రూట్లోకి వెళ్ళాలి. ఇక్కడ వచ్చే చౌరస్తా వద్ద ఎదురుగా కనిపిస్తున్న రోడ్డు కాకుండా పక్కన సాలార్జంగ్ మ్యూజియం రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లో ఇలాగే నయాపూల్ వరకు వెళ్ళి లెఫ్ట్కు వెళ్తే మదీనా చౌరస్తా వస్తుంది. ఇక్కడి నుంచి కుడివైపు హైకోర్టు రోడ్లోకి వెళ్ళాలి. ఇంకెక్కడా అటు ఇటు వెళ్లకుండా ఇలాగే స్ట్రైట్గా వెళ్ళాలి. ఎదురుగా మూసీ నది వద్ద ఛత్రపతి శివాజీ ద్వారం, దీన్నే పురానాపూల్ దర్వాజా అని కూడా అంటారు. ఇక్కడ రైట్కు తిరగగానే వెంటనే లెఫ్ట్ రోడ్ జియాగూడ వెళ్ళే బ్రిడ్జి వస్తుంది. బ్రిడ్జి అవతల వైపుకు వెళ్ళి పూర్తిగా లెఫ్ట్ రోడ్లోకి వెళ్ళాలి. పక్కనే మూసీ నది కనిపిస్తుంది చూడండి. ఇలాగే మూసీ వెంట సుమారుగా మూడు కిలోమీటర్ల దాకా వెళ్ళాలి. ఇక ఈ రోడ్లోనే ఇలాగే వెళ్ళి జియాగూడ కబేలా దాటిన తర్వాత కొద్ది దూరంలోనే ఒక చిన్న సెంటర్ వస్తుంది. మీరు బస్సులో వస్తే ఇక్కడే దిగాలి. ఈ సెంటర్ నుంచి లెఫ్ట్కు తీసుకుంటే పక్కనే కనిపిస్తుంది ఆలయ ప్రవేశ ద్వారం. అన్నట్లు ఈ ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.
ఎస్ ఫ్రెండ్స్, జియాగూడ కార్వాన్ దగ్గరలో ఉన్న మన kesarihanuman Temple దగ్గరికి మనం ఇప్పుడు వచ్చాము. మనము అంటే ప్రధాన ద్వారం నుంచి లోపలికి వచ్చిన ద్వారం మనకి ఇంకొక ద్వారం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం లోపలికి వెళ్దాం. చాలా విశేషాలు ఉన్నాయండి, మీకు ఇంతకుముందే చెప్పాను కదా. ఆ విశేషాలన్నీ కూడా ఒక్కొక్కటి వివరంగా తెలుసుకుందాం. ఇక లోపలికి వెళ్దాం పదండి.
ఇదే అండి ఆలయ ప్రాంగణం. ఈ పక్కన కనిపిస్తున్న విగ్రహం శ్రీ శ్రీ సమర్థ సద్గురు రామదాసు స్వామిది. ఆ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది, ఈ ఆలయాన్ని నిర్మించింది కూడా ఆయనే, సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం. నిజానికి ఈ ఆలయం ఒక సంస్థానం. శ్రీ సమర్థ రామదాసు స్వామి తన అనుష్ఠానం సమయంలో అర్చించడం కోసం ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
kesarihanuman దేవాలయము పదహారు వందల ముప్పై నలభై ఏడో సంవత్సరంలో సమర్థ రామదాస్ స్వామి గారిచే ప్రతిష్ఠింపబడింది. వారు ప్రబోధించింది ఏంటంటే తేరాక్షరి మంత్రం, శ్రీరామ్ జయరామ్ జై జయరామ్, ఈ మంత్రం ఇచ్చిందే రా సమర్థ రామదాస్ స్వామి. ఇది ఔరంగజేబ్ పీరియడ్ అప్పుడు భారతదేశంలో. అప్పుడు మన హిందువులందరూ కూడా మత మార్పిడి జరుగుతుంటే సమర్థ రామదాస్ స్వామి గారు రామనామ ప్రచారం చేస్తూ ఊరూరా ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేశారు. సో ఆ మత మార్పిడి జరుగుతున్నదని చెప్పేసి వీరు మొత్తం ఎనభై ఏడు వేల ఆంజనేయ స్వామి దేవాలయాలు మొత్తం భారతదేశంలో పాదయాత్ర చేస్తూ వారి వారి వయసు ఎంత, ఫార్టీ సెవెన్ ఇయర్స్లోనే వారు సమాధి అయిపోయింది. కానీ ఒక ఒకటే టైంలో ఇక్కడ ఇక్కడ ఉన్నారు, ఇంకో దగ్గర ఉన్నారు, ఇంకో దగ్గర ఉన్నారు. వారు వారికి మారుతి అవతారం, ఆంజనేయ స్వామి అవతారమే అంటారు అనమాట వారికి. ముచుకుందా నది తీరంలో ఇక్కడ అనుష్ఠానం చేసి స్వామిగారు కేసరి హనుమాన్కు ప్రతిష్ఠించారు.
అయితే ఇప్పుడు మనకి ఇక్కడ గర్భగుడి ఉంది కదా, డౌన్లోకి ఉంటుందండి. డౌన్లోకి ఎందుకు ఉంటుంది అంటే మూసీ నది ఏ లెవెల్కి అయితే ఉందో ఆ పక్కనే ఉన్న ఖాళీ ప్లేస్, అంటే ఇప్పుడు అంటే జనావాసాలతో నిండిపోయింది, కానీ ఆ పక్కనే ఉన్న ఖాళీ ప్లేస్లో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయన అనుష్ఠానం చేసుకునేవారు. ఎవరు? రామదాస్ గారు. ఆ అనుష్ఠానం చేసే క్రమంలో ఆ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఆ విగ్రహానికే ఇప్పుడు కూడా ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా పూజలు జరుగుతున్నాయండి. అందుకే ఇది ఒక గుహలాగా ఉంటుంది, కిందికి మనం కనిపించే లెవెల్ నుంచి కిందికి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ కిటికీ నుంచి కూడా స్వామి కనిపిస్తారు. ఇక్కడ కిటికీ ఏర్పాటు చేయడం వెనక కూడా ఒక ఉద్దేశం ఉంది. అది ఏంటి అంటే మహిళలు స్వామివారిని నేరుగా కిందికి వెళ్ళి దర్శించుకోలేరు. ఎందుకంటే ఆయన సంపూర్ణ బ్రహ్మచర్యంతో అనుష్ఠానం స్వీకరించి ఉన్నారు కాబట్టి రామదాస్ గారు మహిళలు స్వామి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఇక్కడ కిటికీ నుంచి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ సాంప్రదాయం ఇదే అనమాట. ఇది సాక్షాత్తు సమర్థ రామదాస్ గారి ఆదేశం మేరకు ఇది ఇలాగ జరుగుతుంది. అయితే ఆ మగవాళ్ళు కూడా కిందికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కానీ పైన ఎటువంటి కూడా షర్ట్ కానీ అదేవిధంగా బనీన్ కానీ ఉండకూడదు. ఇలాగే లోపలికి వెళ్ళే స్వామివారిని దర్శించుకోవాలి. ఇది స్వామి నిర్దేశించిన సూత్రం అన్నమాట. దాన్ని కూడా ఇప్పటికీ పాటిస్తుంటారు.
मध्ये मध्ये నీరాజన దీపం.
స్వామి మహత్యం ఏంటంటే మీరు చూడండి, స్వామి మనకు కనిపించే రూపం మీసాలతో ఉన్నారు కదా, దాసాంజనేయ స్వామి అండి. అందుకని ఆయన మీసాలతో కనిపిస్తారు. ఇంకొకటి స్వామివారి విశేషం ఏంటంటే ఇక్కడ కుంకుమ పువ్వుతో, అంటే ఎక్కడ కూడా ఆంజనేయ స్వామి సింధూరంతో మొత్తం కూడా స్వామిని నింపుతారు కదా, అలంకరిస్తారు కదా.
అలంకరిస్తారు.
కానీ ఇక్కడ మాత్రము కుంకుమ పువ్వు గంధం కలిపి నూరి దాన్ని స్వామివారికి అలంకరిస్తారండి. ఇక్కడ అది విశేషం.
మీసాలు ఎందుకంటే మీకు ప్రతి చోట మీకు ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి గద ఇంకా సైడ్ ఫేస్తో ఉంటుంది పర్వతంతోనే. అయితే ఇక్కడ ఏంటంటే ఇది దాసాంజనేయ స్వామి, భక్తి రూపంలో చేతులు జోడించి ఉన్న ఆంజనేయ స్వామి, రామనామం తీసుకుంటూ. సో అందుకోసం మీసాలు అవన్నీ ఉన్నాయన్నమాట ఆంజనేయ స్వామి, అది ప్రత్యేకత.
అచ్చా అచ్చా, కళ్ళు కూడా తిరునామం ఉంది.
అయితే మీకు ఎక్కడైనా మీకు ఈ కుంకుమ పువ్వుతోని పెట్టే తిలకం అనేది మధ్యలో వరకే ఉంటుంది. ఈవెన్ తిరుమలలో కూడా మీకు వెంకటేశ్వర స్వామికి మధ్యలో తిలకం ఉంటుంది.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామికి టోటల్ శరీరానికే కుంకుమ పువ్వుతో లేపనం పెడతారనమాట. మీకు గంధంలో కుంకుమ పువ్వు వేసి దాన్ని లేపనం తీసి ఆంజనేయ స్వామికి పెడతారు. ఆ కేసర్, కుంకుమ పువ్వు కేసర్ అంటారు, ఆ కేసర్ పెడతారని kesarihanuman అని ప్రసిద్ధి.
అదేవిధంగా ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి కాళ్ళ కింద నీళ్లు ఊరుతాయండి. ఎప్పుడు కూడా నీళ్లు ఊరుతూనే ఉంటాయి. ఆ నీళ్లు ఎంత మహిమాన్వితమైన అంటే సర్వరోగ నివారణ అండి. అందుకే ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది ఆ నీళ్ల కోసం కూడా వస్తారండి. వివిధ రోగాలతో బాధపడుతున్న వారు వాళ్ళు ఆ నీళ్ళని పట్టుకొని కూడా తీసుకెళ్లే ఆచారం ఇక్కడ ఉంది, సాంప్రదాయం. ఎంత మహిమ చూడండి, ఇది కాళ్ళ కింద నుంచి నీళ్లు ఊరుతున్నాయి. బా, ఎంత గొప్ప క్షేత్రం అండి స్వామివారి, ఎంత ఇది.
ఇక్కడ కొద్దిగా దగ్గర వైపు రండి, నేను మీకు చూపిస్తాను. ఈ రెండు పాదాల మధ్యలో చేయబట్టండి.
Slow water flow ఉంటుంది ఎప్పుడు. పైన వేసుకోండి, అప్పుడు ఎప్పుడు తడి ఉంటుంది అనమాట అక్కడ.
అయ్యా స్వా స్వామివారి కాళ్ళ లేదు ఇక్కడి నుంచి స్వామివారి కాళ్ళ కింద నీళ్లు ఊరుతూ ఉంటాయి.
అక్కడ అక్కడ వరకు పోవద్దు, మెల్లిగా స్లోగా వస్తూ ఉంటాయి అన్నమాట.
సో
ఆ వాటర్ ఇక్కడ వచ్చి స్టోర్ అవుతూ ఉంటుంది, అది అందరికీ వేస్తారు అనమాట. ముఖ్యము దానికోసం చాలామంది వస్తారు అనమాట. అది సకల రోగ నివారణి అది.
సో చూడండి, ఇప్పుడు మనకు ఐదు దీపాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇటువైపు స్వామివారికి ఒకవైపు రెండు, ఇంకోవైపు కూడా రెండు దీపాలు ఉంటాయి. ఆ వెనక మూలకు పైన కనిపిస్తుంది చూడండి, అది ఇంకొక దీపం.
ఇక ఆలయానికి వచ్చిన ఆడవారు పైన కిటికీ నుంచి దర్శనం చేసుకుంటే గర్భగుడిలోకి రాగలిగిన మగవాళ్ళందరూ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, హారతి చూడొచ్చు, ప్రసాదం స్వీకరించవచ్చు. అలాగే ఆ స్వామివారి కాళ్ళ కింద ఊరే జలప్రసాదాన్ని అర్చకులు భక్తులపై చల్లుతూనే ఉంటారు.
ఇక దీన్ని రామస్వామి గారి వంశస్థులు, అంటే ఎవరైతే సమర్థ రామదాసు గారి శిష్యత్రయంలో రామదా రామస్వామి గారు ఉన్నారో వారి వంశస్థులే ఇప్పుడు ఈ ఆశ్రమాన్ని, అంటే ఇది ఆలయం అని పిలుస్తున్నప్పటికీ ఇది ఒక ఆశ్రమము, మఠం అని కూడా పిలవచ్చు, ఒక సంస్థానం అని పిలవచ్చు. ఈ సంస్థానాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎనిమిదవ తరం వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నిర్వహిస్తున్నారండి. మనం కనిపించే వాళ్ళ వాళ్ళ ఫోటోలు కూడా మనం ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు, వెనక మనకు కనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఇక్కడ విశేషం. చాలామంది భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడం కోసం ముడుపు ఇక్కడ కట్టడం సాంప్రదాయం ఇక్కడ ఉందండి.
అయితే మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోండి, కేవలం మంగళవారం శనివారం మాత్రమే ముడుపులు కట్టే అవకాశం ఉంటుంది, మిగతా ఏ రోజులు కాదు.
ఆ ముడుపులు కట్టడము, అదేవిధంగా ఆ ముడుపులు కట్టిన తర్వాత తమ కోరికలు ఎప్పుడైతే తీరుతాయో ఆ తర్వాత స్వామివారికి నెయ్యిని ఇక్కడ సమర్పించుకోవాల్సి ఉంటుందండి భక్తులు. అయితే ఇక్కడ నెయ్యితోటి చాలా అవినాభావ సంబంధం ఉందండి ఈ ఆలయానికి. ఎందుకంటే ఇక్కడ జరిగే ఏ నైవేద్యాలైనా నేతితో తయారైన నైవేద్యాలు మాత్రమే స్వామికి సమర్పిస్తారండి. అది ఇక్కడ విశేషము. సుమారుగా ఒక రోజుకి అంటే ఈ అఖండ దీపాలు, ఐదు అఖండ దీపాలు కూడా నేతి దీపాలే ఉంటాయి స్వామివారి గుళ్ళో. ఈ ఐదు అఖండ దీపాలకు అదేవిధంగా రోజువారీ కార్యక్రమాలకు సుమారు ఒక ఐదు కిలోల నెయ్యి ప్రతిరోజు అవసరం ఉంటుందండి. సో ఐదు కిలోల స్వచ్ఛమైన నెయ్యి ప్రతిరోజు ఇక్కడ భక్తులు సమర్పిస్తూ ఉన్న నెయ్యే ఇక్కడ నడుస్తూ ఉంటుందన్నమాట. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుందండి. అయితే ఈ అఖండ దీపాలు మాత్రం సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, మూడు వందల అరవై మూడు రోజులు మాత్రమే ఇక్కడ అఖండ దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఆ రెండు రోజులు మాత్రం మినహాయింపు ఉంటుంది. ఎందుకు అనేది స్వామివారి మాటల్లో మనం విందాం.
చైత్రశుద్ధ త్రయోదశి రోజు మా పూర్వీకులైన రామానంద స్వామి గారు, సమర్థ రామానంద స్వామి గారు వారి సమాధి అయింది. ఆ సమాధి కూడా ఉంది మన దగ్గర. ఆ సమాధి అయిన రోజు స్వామిగారి దీపాలు మొత్తం తీసేస్తారు. ఆ తర్వాత చైత్రశుద్ధ చతుర్దశి రోజు స్వామివారి అలంకారం కూడా తీసేస్తారు, కళ్ళు ముక్కు అభిషేకం చేసిన తర్వాత. పౌర్ణిమ తెల్లారి పౌర్ణిమ హనుమత్ జయంతి ఉత్సవాలకు మళ్ళీ అన్ని అలంకారం చేసి దీపాలు ఆ రోజు నుంచి వెలిగితే మళ్ళీ త్రీ సిక్స్టీ త్రీ డేస్ చైత్రశుద్ధ పౌర్ణిమ నుంచి మళ్ళా వచ్చే చైత్రశుద్ధ త్రయోదశి వరకు ఆ దీపాలు అలాగే వెలుగుతూ ఉంటాయి.
ఇక ఇక్కడ ఇంకొక విశేషం అండి, అంటే ఇప్పుడు మాత్రం ఆ విశేషాన్ని చూడలేము మనం దురదృష్టం కొద్దీ. ఈ సమర్థ రామదాస్ గారి విగ్రహం పక్కనే మనకు ఒక యజ్ఞ కుండం కనిపిస్తుందండి. ఈ యజ్ఞకుండం ఉన్న పరిస్థితి ప్రదేశంలోనే సరిగ్గా ఒక చెట్టు ఉండేదండి. అది చాలా పెద్ద చెట్టు అండి. ఎంత పెద్ద చెట్టు అంటే సుమారుగా ఒక పది మంది చేతులు చాపి నిలబడితే దాని చుట్టుకొలత ఎంత ఉంటుందో అంత పెద్ద చెట్టు అండి అది. అది ఏంటంటే సుమారుగా అది ఎంత ఎత్తుండేదంటే ఒక నాలుగైదు కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా ఆ చెట్టు కనిపించేదట. అంత పెద్ద చెట్టు ఇక్కడ ఉండేది. అయితే ఎప్పుడైతే ఆ మధ్యలో గాలివాన వచ్చిందో అప్పుడు ఆ చెట్టు నేల కొరిగింది.
నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిట్లో ఎప్పుడైతే హైదరాబాద్ మునిగిపోయింది కదా మూసీ నది, అప్పుడు రామానంద స్వామి గారు ఆ దీ నేతి దీపాలు తీసుకొని మూడు రోజుల వరకు చెట్టు పైన కూర్చున్నారన్నమాట. అయితే ఆయన శాసనంలో ఉంది, ఎప్పుడైనా అని చేయి ఈ చెట్టు ఎవరు మీరు తీసేయకూడదు, తీసే అదే అదే అది పడిపోతే పడిపోతే అక్కడ రామదాస్ స్వామికి ప్రతిష్ఠ చేయాలి, అక్కడ యజ్ఞ కార్యక్రమాలు జరగాలి అన్నారు. నైన్టీన్ నైంటీ నైన్లో మీకు గుర్తుండి ఉంటుంది, రెండు మూడు రోజులు బాగా గాలి దుమారం వచ్చి అన్ని పోల్స్ అన్నీ పడిపోయినాయి. అప్పుడు ఆ చెట్టు ఇక్కడ నుంచి పడితే ఆ బిల్డింగ్ సగం సగం ఆ పర్రే ఇంకొన్నది ఇట్లా ఆ సగం సగం ఇట్లా కట్ అయిపోయి బయటపడింది అనమాట. నాలుగు ఐదు లోడ్ల కట్టే పంపించిన తర్వాత పది సంవత్సరాల వరకు మేము వంటలకు వాడినామన్నమాట, అంత పెద్ద చెట్టు అది.
ఇక మనకు కనిపిస్తున్న ఈ ఆలయం అంతా ఉంది చూసిరా, ఇదంతా కూడా అప్పటి నిర్మాణమే అండి. సుమారుగా ఏది సమర్థ రామదాస్ గారి కాలంలో నిర్మి ఆలయం నిర్మించారు కదా, అప్పటి నిర్మాణమే అండి. కొన్ని వందల సంవత్సరాలు అంటే సుమారు ఒక నాలుగు వందల యాభై సంవత్సరాలు అయింది ఈ ఆలయం నిర్మించి. చెక్కు చెదరకుండా దాన్ని అలాగే కాపాడుతూ వస్తున్నారు. ఈ మనం చూడొచ్చు కూడా ఆ పిల్లర్స్ అవి కనిపిస్తున్నాయి. అయితే ఈ అంటే ఏదైనా మళ్ళీ ఈ గడ్డర్స్కు సంబంధించి ఏమైనా ఎఫెక్ట్ జరుగుతుందనే ఉద్దేశంతో మళ్ళీ ఒక ఇనుప పిల్లర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ కూడా శ్రీ సమర్థ రామదాస్ గారు స్వయంగా రచించినాయండి మనాచే శ్లోకాలని, చాలా ఫేమస్ ఇవి. సో సమర్థ రామదాస్ గారు ఇక్కడ అనుష్ఠానం చేస్తున్న క్రమంలో ఒకసారి శివాజీ మహారాజు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగిందండి. ఇక మన వెనుక మహారాజు కనిపిస్తున్నారు చూడండి, ఆయనే నారాయణ మహారాజు అండి. ఇక్కడ భక్తులు వివిధ రకాల సమస్యలతో వస్తుంటే వాళ్ళందరికీ కూడా ఆయన తగు సలహాలు సూచనలు ఇస్తుంటారు. మనం చూస్తున్నాం కదా, ప్రతిరోజు ఇదే పరిస్థితి అండి. కొన్ని వందల మంది భక్తులు ఆయన దగ్గరికి వచ్చి సలహాలు స్వీ సూచనలు స్వీకరిస్తారు. ఆయన మీకు వచ్చిన ప్రతి సమస్యకు ఆయన దగ్గర పరిష్కారం ఉంటుంది. ఇవి చూడండి, నాకు తెలిసి ఎక్కడ కూడా ఇంత పెద్ద గిన్నెలు అయితే ఎక్కడ లేవండి. ఇప్పుడు నాకు తెలిసి ఈ గిన్నెలు ఉన్నాయి కదండి, ఈ గిన్నెల్లో సుమారుగా నూట ఇరవై ఐదు కిలోల బియ్యము, నూట ఇరవై ఐదు కిలోల పప్పు ఉడికేదటండి. ఒకసారి ఊహించుకోండి, ఒకేసారి ఆ పప్పు పాలకూర వండాలంటే సుమారుగా రెండు వేల కట్టల పాలకూర, పదిహేను వందల కట్టల గంగవాయల కూర కూడా వేసి ఆ పప్పును ఉడికించేవారంటే ఒకసారి ఊహించుకోండి. ఇంత పెద్ద గిన్నెలు అంటే నాకు తెలిసి మీకు ఈ వీడియోలో చిన్నగా కనిపిస్తున్నాయి అనుకుంటా. నాలాంటి వాళ్ళు ఇలా ఒక ముగ్గురు నిలబడొచ్చండి చేతులు చాపేసి. ఇప్పుడు కూడా ఇక్కడ ఎంత పెద్ద కర్ఫ్యూ వచ్చినా, కరోనా వచ్చినా ఇక్కడ అన్నదానం ఆగలేదు. ఇప్పటికీ కూడా శ్రీరామనవమి ఉత్సవాల సమయంలో కానీ ఇక్కడ కొన్ని వేల మంది ఇక్కడ అన్నదానం స్వీకరిస్తారండి. ఇక ఆలయం బయటకు వచ్చిన తర్వాత మీరు ఇలా వెళ్తే గోశాల వస్తుందండి. సో కొన్ని వందల గోవులు ఉన్నాయండి ఇక్కడ. సనాతన ధర్మ పరిరక్షణలో మన ముఖ్యమైన అంశం ఏంటంటే గోవుల సేవ అండి. గోసేవ చేయాల్సి ఉంటుంది. సో మీరు వీలైనప్పుడు వచ్చి గోసేవ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉందండి. కొన్ని వందల గోవులు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా మీరేమైనా ఈ గోసేవకు సంబంధించి కూడా మీరు విరాళం అందించాల్సిన కూడా మీరు విరాళం అందించవచ్చు. దానికి సంబంధించిన నెంబరు, కాంటాక్ట్ నెంబరు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. గోసేవ చేయడం వల్ల వచ్చే పుణ్యము ఇంకే పని చేసినా రాదండి. కొన్ని యజ్ఞాలు చేసిన పుణ్యం వస్తుంది గోసేవ చేస్తే. సో గోవులు మీకోసం ఎదురు చూస్తున్నాయండి. రండి, వాటికి ఆహారం అందించే ప్రయత్నం చేయండి, వాటికి సేవ చేసే ప్రయత్నం చేయండి.
మీకు మన సంస్థానం గురించి కానీ, ఇక్కడ వివరాల గురించి, లేదా మన గోసేవ గురించి ఏదైనా మీకు క్వైరీ చేసేది ఉంటే నా నంబర్కి చేయండి. నా నంబర్ చెప్తున్నాను, Sandeep Deshpande Maharaj, nine three nine double three six three four double one.
గోశాల పక్కనే అండి ఇక్కడ రేణుకామాత అమ్మవారి ఆలయం కూడా ఉంది, చూస్తున్నారు కదా. సో మనం వచ్చిన సమయంలో క్లోజ్ అయి ఉందండి. అమ్మవారు చూయించే ప్రయత్నం అయితే చేస్తాను. చూసారా? ప్రస్తుతానికి మాత్రం నేను ఆలయంలో అమ్మవారి దర్శనం అయితే చేయించలేకపోతున్నా, నన్ను క్షమించండి. అయితే ఇక్కడ ఈ ఆలయం కట్టడానికి కారణమేంది, ఎందుకని అమ్మవారిని లోపల ఆలయం లోపల పెట్టలేకపోయారంటే దానికి ఒక రీజన్ ఉందండి.
రేణుకాదేవి ఆలయము ఇక్కడ శిష్య పరంపరలో ఉన్న శంకర్ శంకర స్వామీజీ అని ఉండేవారు. వారు దేవి ఉపాసకులు. దేవి ఉపాసన అంటే పూర్వము మద్యం కూడా ఆమెకు నైవేద్యం పెట్టేవారు. అయితే ఇక్కడున్న స్వామి వాళ్ళు ఏమైనా ఉన్నారంటే, అయితే అక్కడ నువ్వు అమ్మవారికి స్థాపించి నువ్వు అక్కడ అనుష్ఠానం చేసుకోమని రేణుకాంబ ఆలయం ఆయన మొత్తం మట్టితో కట్టి విగ్రహం కూడా మట్టితో చేసి ఉండింది అనమాట. ఉంటే టూ థౌజండ్ సెవెన్లో టూ థౌజండ్ సిక్స్ సెవెన్లో మొత్తం అది బీటలు వాడిపోయి మొత్తం పర్రెలు పర్రెలు పడితే మనం రీకన్స్ట్రక్షన్ చేద్దామని దాన్ని కూలగొడేటప్పుడు అమ్మవారి విగ్రహం కూడా మొత్తం విచ్చుకున్నది. ఇట్లా విచ్చుకుంటే అది ఒక గంపలో తీసుకొని మొత్తం అట్లే పెట్టాం. పెట్టి అదే సేమ్ స్వరూపంగా ఉన్న విగ్రహాన్ని తయారు చేయించి మళ్ళీ ప్రతిష్ట అయింది. అదే చేత హనుమాన్ జయంతి ఉత్సవాల్లో ప్రతిష్ట జరిగిన తర్వాత ఏ రోజు ప్రతిష్ట జరిగిందో అదే రోజు కృష్ణానదిలో ఇది మనం విసర్జనం చేసినాము.
ఎప్పటి నుంచో రావాలనుకున్నా, టెన్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఆయన రప్పించుకున్నాడు, చాలా బాగా అనిపిస్తుంది మాకైతే. మళ్ళీ రావాలనిపిస్తుంది.
ఆయన చెప్పారు కదా, అదేదో నెయ్యి తీసి మళ్ళీ అన్నీ చేసి రాములవారి నవరాత్రులు అప్పుడు తెల్లారి నుంచి చేస్తామని రావాలనిపిస్తుంది. తప్పకుండా వస్తాము ఇంకోసారి.
ఎట్లా అనిపిస్తుంది చూస్తుంటే ఈ వాతావరణం ఇదంతా కూడా?
చాలా బాగా అనిపిస్తుందండి. Three four four five hundred years క్రితము మరి ఆ గురుగారు రామదాస్ గురువు గారు ఇక్కడ చేశారంటే గురుస్థానంకి పవర్ ఉంటుంది కదా, సాయిబాబా గుడి ఎట్లా ఉంటుందో అలా చాలా బాగా అనిపిస్తుంది.
అవును అవును
ఈ ప్లేస్కి అందరూ వచ్చి విజిట్ చేసుకోవాలనిపిస్తుంది.
అవును.
తప్పకుండా రావాలి అందరూ వచ్చి. ఇక్కడ మనం హైదరాబాద్లో ఉన్నాము, ఇక్కడ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ తెలియని వాళ్ళకి కూడా కొన్ని తెలియవు, మీ వలన మాకు అందరికీ తెలుస్తున్నాయండి. మేము యూట్యూబ్ చూస్తూ ఉన్నాము, తెలుస్తున్నాయి ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉన్నాయో ఇంపార్టెంట్ ప్లేసెస్, మంచి మంచి ఆలయాలు చూపిస్తున్నారు మీరు.
Thank you.
రెగ్యులర్గా నేనైతే వస్తా, ఎవ్రీ ట్యూస్డే వస్తా. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వస్తున్నా, రెగ్యులర్ వస్తున్నా నేను. ఇక్కడైతే వచ్చిన తర్వాత నుంచి మంచిగానే అవుతుంది, ఏం ఇట్లా ఏం లేదు, మంచిగా ఉంది. పూజ పూజ డైలీ ఎవరెవరు వస్తారో అందరికీ ఆరతి అవుతుంది. లోపల పోతారు, షర్ట్ తీసి పో పోయేది ప్రథ ఉంది లోపల పోయేది. సో మంచిగా అనిపిస్తుంది ఇక్కడ వచ్చిన తర్వాత, కొంచెం శాంతిగా ఉంటుంది ఇక్కడ. సో అందరూ వచ్చి ఒకసారి దర్శనం చేసి పోవాలి. ఎవ్రీ ట్యూస్డే అయినా సాటర్డే అయినా వస్తే మంచిగా ఉంటుంది. హనుమంతుడి శక్తి అందరికీ తెలుసు ఎంత ఎట్లా ఎట్లా ఉంటుందో. సో అందరు వచ్చి చూడండి ఇక్కడ ఎట్లా. ఇది చాలా పాత టెంపుల్ ఇది జియాగూడలో. మన స్వామి కూడా కూర్చుంటారు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వారు సొల్యూషన్ చెప్తారు.
ఇక మీకు ఆలయం నుంచి బయటికి రాగానే మీరు ఇంకొక విషయాన్ని గమనించవచ్చు. అంటే మీరు ఆలయానికి లోపలికి వెళ్ళే దారిలోనే ఆర్చ్ లోపలికి వచ్చిన తర్వాత మీ కుడివైపు ఈ ఈ బిల్డింగ్ కనిపిస్తుందండి. ఇది చాలా పురాతనమైన బిల్డింగ్, మనకు చూస్తే అర్థమైపోతుంది. అయితే ఈ బిల్డింగ్ ఏం తెలుసా అండి, పోలీస్ స్టేషన్ అండి ఒకప్పుడు. ఎప్పుడు అంటే నిజాం పీరియడ్లో ఆయన ప్రధానమంత్రిగా, నిజాం సంస్థానంలో ప్రధానమంత్రిగా పనిచేసిన సర్ కిషన్ ప్రసాద్ ప్రతి శనివారం ఈ కేసరి హనుమంతుని దర్శించడానికి వచ్చేవారండి. ఆయన వచ్చినప్పుడు సెక్యూరిటీ కోసం కట్టిన పోలీస్ స్టేషన్ అండి ఇది. చూడండి, అంటే ఎంత వైభవం ఉండేది ఒకప్పుడు ఈ ఆలయానికి అనేది తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఇంకొక వింత చూపిస్తానండి. చూసారు కదా, మన వెనక ఆర్చు ప్రవేశ ద్వారం కనిపిస్తుంది. ఈ లోపలికి రాగానే ఇక్కడ కొత్త గుడి నిర్మాణం జరుగుతుంది. ఈ గుడి నిర్మాణం ఏం తెలుసా అండి, నేనైతే తెలుసుకొని చాలా ఆశ్చర్యానికి లోనయ్యా. సో ఈ ఈ శివలింగం ప్రత్యేకత ఏంటంటే, నీళ్ళు పోయక ముందు వరకు ఒక కలర్ ఉందండి, నీళ్లు పోసిన తర్వాత అభిషేకం చేసిన తర్వాత రంగు మారిపోయిందండి. చాలా లైట్ కలర్ అయిపోయింది, స్కై బ్లూ కలర్లోకి మారిపోయిందండి. మీరు ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఈ శివలింగాన్ని చూసే ప్రయత్నం చేయండి. ఇలా రంగు మారే శివలింగం అయితే నేను చూడలేదు మోస్ట్లీ. సో ఈ మీరు కూడా గమనించి మీకు కామెంట్లో తెలియజేయండి, ఎక్కడైనా సరే స్కై బ్లూ కలర్కు మారిపోయే శివలింగం ఉందా ఇలా అభిషేకం చేసిన తర్వాత. ఈ శివలింగము ఇక్కడ తవ్వకాల్లో దొరికిందండి. ఇక్కడ గోశాల ఎక్కడైతే ఉందో గోశాల దాన్ని రెనోవేషన్ చేసే కార్యక్రమంలో భాగంగా తవ్వకాలు జరుపుతుంటే ఈ శివలింగం దొరికిందండి. ఇక పానవట్టం ఒక దగ్గర దొరికింది, ఆ పైన లింగం ఒక దగ్గర దొరికిందండి. ఈ పైన లింగం ప్రత్యేకత ఏంటంటే అది పుట్ట మధ్యలో దొరికిందండి. అంటే పుట్ట వీళ్ళేం తవ్వలేదు, అప్పటికే పుట్ట అయిపోయింది. కానీ చుట్టూ కూడా పుట్ట ఉన్న లక్షణాలు కనిపించినాయండి. అంటే ఒక పుట్ట మధ్యలో ఉన్న శివలింగంలో శివలింగం అనమాట ఇదంటే ఇది దొరికింది. దాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఎన్ని వేల సంవత్సరాల కిందటదో తెలియదండి. తవ్వకాలు లభించిందంటే బహుశా ఎప్పుడో మహర్షులు తపస్సు చేసినప్పుడు కొన్ని వందల వేల సంవత్సరాల కింద ఏర్పాటు చేసిన శివలింగము శివాలయం అయి ఉంటుందండి. వాళ్ళు తమ తపస్సు చేసుకుంటూ స్వామిని అర్చించుకోవడానికి, సేవించుకోవడానికి ఈ శివలింగాన్ని ఏర్పాటు చేసి ఉంటారు. ఈ శివలింగం కూడా ఈ కాలంలోది కాదండి, చాలా పెద్దదండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న పానవట్టము కిందికి ఇంకొక వన్ ఫీట్ ఉందండి. అంత పెద్ద శివలింగం అండి ఇది. సో ఎంత మహత్యం అండి ఈ ముచుకుంద నది. నిజంగా కూడా ఈ ముచుకుంద నది చుట్టూ కూడా ఒకప్పుడు మహర్షులు నివసించేవారండి. అసలు ముచుకుంద నది వచ్చిందే ముచుకుంద మహర్షి పేరు మీద కదండి. ఎంత పవిత్రమైన ప్రదేశము, ఎంత పవిత్రమైన నది, ఆ నది ఒడ్డున ని నివసిస్తున్న మనందరం కూడా ఎంత భాగ్యవంతులము. అందుకే ఇది భాగ్యనగరం అండి. సో ఇప్పుడు జనావాసాలు మారిపోయి ఇప్పుడు అంతా కూడా ఇట్లా అయిపోయింది. అయితే నేను ఒక్కటే అండి, ఇప్పుడు నా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా మూసీ నదిని మళ్ళీ ముచుకుంద నదిగా పేరు మార్చాలండి. దయచేసి మీరు కూడా నాకు మద్దతు పలికేటట్లుంటే మీ కామెంట్లో తెలియజేయండి. ఇక ఈ ఆలయానికి రావాలంటే అండి, సికింద్రాబాద్ నుంచి జియాగూడ వచ్చే బస్సులన్నీ కూడా ఈ ఆలయం దగ్గరే మీరు దిగొచ్చండి. టూ జే వన్ జే. అదేవిధంగా సికింద్ర మన ఎల్బీ నగర్ నుంచి మాత్రం జియాగూడకు వచ్చే బస్సు ఉంటుంది ఎయిటీ సిక్స్ జే. ఈ బస్సులు ఎక్కితే మీరు ఈ ఆలయం వద్ద దిగొచ్చు.
बोल बजरंगबली की जय, रमानंद स्वामी महाराज की केसरिया नाथ की।
జై జై జై. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్తమా స్థాయ దుఃఖక్షయ కరోభవ అని పిలిస్తే చాలు పలికి మన కష్టాలను తీర్చే స్వామి హనుమంతుడు. అయితే మన సనాతన ధర్మ పరిరక్షణలో ఆలయాల దర్శనం కూడా మొదటి మెట్టు అన్న విషయాన్ని మనందరం గుర్తించాలి. మనం దర్శించడం మాత్రమే కాదు, మన తర్వాతి తరం మన పిల్లలు కూడా ఆలయాన్ని దర్శించేలా చేయాలి. ఆలయాల దర్శన అవసరాన్ని మీరందరూ కూడా మీ పిల్లలకు నొక్కి చెప్పగలగాలి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.